కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండల కేంద్రంలో రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. నిజాం సాగర్ గేట్లను ఎత్తివేయాలని మూడు గంటల సేపు రాస్తారోకో చేశారు.
కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట, ఎల్లారెడ్డి మండలాల రైతుల పంట పొలాలను ముంచిన మంజీరా నది నీరు నిజాం సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో శుక్రవారం ఉదయం నీరు తగ్గుముఖం పట్టి తిరిగి మధ్యాహ్నం నుండి నీరు తిరిగి తిరిగి పంట పొలాలను ముంచివేసే దిశగా నీరు పెరగడంతో రైతులు ఆవేదనతో నాగిరెడ్డిపేట మండల కేంద్రంలో పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. వెంటనే నిజాం సాగర్ గేట్లను ఎత్తివేయాలని, పదిహేడు గ్రామ శివారు పంటలు మునిగిపోతాయని డిమాండ్ చేస్తూ శనివారం ఉదయం పది గంటల నుండి సుమారు మూడు గంటల సేపు పెద్ద ఎత్తున రాస్తారోకో ధర్నా ఆందోళన నిర్వహించారు. నిజాం సాగర్ ప్రాజెక్టు గేట్ల నుండి నీరు విడుదల చేసేది లేదని రైతులు బైఠాయించారు. మూడు గంటల సేపు రాస్తారోకో ఆందోళన చేయడం మండలంలో ఇదే మొదటిసారి. సీఎం, ఎమ్మెల్యే, స్థానిక జెడ్పీటీసీ డౌన్ డౌన్, నిజాం సాగర్ గేట్లను వెంటనే ఎత్తివేయాలంటూ నినాదాలు మారుమోగాయి. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఎస్ఐ రాజయ్య కలగ చేసుకుని ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఎనిమిది గేట్లు కాక మరో రెండు గేట్ల నుండి నీటి విడుదల చేయడానికి అధికారులతో ఫోన్లో మాట్లాడి రైతులకు వినిపించగా రైతులు ఆందోళన సద్దమణిగింది. వడ్డేపల్లి సుభాష్ రెడ్డి, రైతు నాయకుడు నరసింహారెడ్డి, ఎంపీపీ రాజుదాస్, టీడీపీ నాయకుడు జయరాజ్, బీజేపీ నాయకుడు గంపల వెంకయ్య ఆయా గ్రామాల నుండి వచ్చిన రైతులు ఆందోళనలో పాల్గొన్నారు.
పదకొండు గ్రామాలు నీట మునిగి నిన్న మొన్న ఓపెన్ చేసినట్టు చేసి మళ్ళీ నిన్న స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళి మా బాన్సువాడ నియోజకవర్గం నీళ్లు కావాలని చెప్తే వాళ్ళు దించడం జరిగింది. నేను ఎమ్మెల్యే సూటిగా అడుగుతా ఉన్నా మీ మీడియా ద్వారా, నీకు ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలు ఓట్లేసిర్రా, బాన్సువాడ నియోజకవర్గ ప్రజలు ఓట్లేసిర్రా? మేము గాజులు పెట్టుకొని ఇంట్లో ఉన్నావా దద్దమ్మా అని నీకు అడుగుతా ఉన్నా సూటిగా. నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు వరకు నీళ్ళు ఇప్పు, లేకపోతే ఈ రోజు ఎమ్మెల్యే దిష్టి బొమ్మలు కలబెట్టినాం, రేపు సీఎం దిష్టి బొమ్మలు కలబెడతాం.
తమ్మి వెనక జరుగు, వెనక జరుగు. అటు అటు వెనకకు వారు.